bhadrachalam Venkateswara కాలనీలో ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వేంకటేశ్వరస్వామి ఆలయంలో స్వామివారికి ఆలయ అర్చకులు శనివారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వామివారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ప్రసాదందేస్య యశవంత యశ్వంతకుమారందేస్య క్రాంతికుమారందేస్య గురువిందందేస్య సహకుటుంబానాం
పైడిపాల గోత్రం సాయిరాం భవ్య నాగమౌనిక జైశ్రీక్ నాగసుగోత్రం దుర్గాప్రసాద్ ఆషికా నాగపావని జాహ్నవ్ శ్రీరామ్.
పైడిపాల గోత్రోద్భవస్య సాయిరానందేస్య భవ్యనాగమౌనికనందేస్య జయశ్రీకృష్ణదేస్య నాగగోత్రోద్భవస్య దుర్గాప్రసాదందేస్య ఆశ్రితానాగపౌర్ణిదేస్య జాహ్నవ శ్రీరామ్ నారాయణం అమృతాంశాయనం జగద్గంధాయనం గోవిందాయనం శాశ్వతేనం ప్రభవేనం కేశాగ్రణం దేవాయ నమాం కేశవాయ విజ్ఞానమంజరాయనం శ్రీవక్షసేనం సర్వేశాయనం గోపాలాయనం పురుషోత్తమాయ నమః గోపీశ్వరం పరం జ్యోతిష్యేనం వైకుంఠపదేన వ్యాయనం సుధాకరవేనం యాధవేంద్రణం నిత్యజపణరూపదేనం చతుర్వేదాత్మికాయనం విష్ణవేనమచ్యుతాయనం పద్మినీ ప్రియాయనం ధరాపదేనం సురపదేన నిర్మలాయ నమాం దేవపూజితాయనం చతుర్భుజాయనం చక్రధరాయనం త్రిధామ్నేనం త్రిగుణాశాయ నమాం నిర్వికల్పాయనం నిష్కలంకాయనం నిరంతకాయ నమాం నిరంజనాయ నమాం నిరాభాసాయనం నిత్యతృప్తం నిర్వత్రాయణం నిర్గుణాయనం గంగాధరాయనం సారంగపాణియరణం దక్షిణాయనం కృతహస్తాయనం అనేకాత్మనేనం దీనబంధవే నమామార్తలోకభయప్రదాయనం ఆకాశరాజవరదాయనం యోగస్పస్వంత్రాయణం దామోదరాయణం జగత్పలాయనం పాపాజ్ఞేనం భక్తవత్సలాయనం త్రివిక్రమాయణం శింశమారాయణం దిడామృషభిదాయనం శంకమాద్యులగర విఘ్నాచరణం నీలామేఘస్యం ధర్మేణం బిల్వదాత్సలప్రియాయనం జగద్వ్యాపనేనం జగత్కర్తేనం జగత్పక్షేణం జగత్పదేనం చింతితార్థప్రదాయకాయనం విష్ణవేనం దాశారాయణం దశరూపదేనం దేవకీనందనాయనం కన్యాసుడదాఖ్యేనం పీతాంబరరాజ వనఘాజవనమారుడేనం మృగహస్తమస్తకాయనం శ్వారుడేనం ఖడ్గదారుడేనం ధనార్చనమస్తకాయనం కస్తూరీతిలకజ్వాలాయనం సచ్చిదానందరూపాయనం యజ్ఞరూపాయనం యజ్ఞభోగ్యేనం చిన్మదాయనం పరమేశ్వరాయనం పరమార్థప్రదాయనం శాంతాయనం శ్రీమదేనం శ్రీ విభవే నమః.
పెట్టే ఏసీ ఉంది, అది ఏసీ అయిపోయింది. అన్నకు డబ్బు ఇద్దాం మనీ.
దోర్దండ విగ్రహణం పరబ్రహ్మణేన జగదీశ్వరాయ నమః. శ్రీ భునిలాదేవి సమేతస్య వెంకటేశ్వర స్వామినే నమః. గర్భమాన్ గిరవచ్చతే యాధావాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. మంగళాశాసనపరేర్బుధాచార్య పురోగమై సర్వైశ్చ.
వేస్తా రాఘవయ్య.
చెప్తా చూసుకోండి. వీళ్ళ తర్వాత ఇంకో బ్యాచ్ చెప్తాను.
ప్రసాదం.
చిన్న
పెద్దగా
చూడు, అమ్మ తెస్తాడు.
మందే ఆహా, అప్పుడు తీసేస్తారు.
రావాలండి, తొందర రావాలి.
రైట్.
ఆయనకి నాకు చెప్తే మీకు మెసేజ్ పెట్టలేదు అంతే, నేను ఇంకో గంటలో పెడతాను, గుళ్ళో ఉన్నాను.
ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ లక్ష్మీ ప్రేమ అనాపాయనం అమృతాఖ్యాయ.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తు కించన వెంకటాద్రి సమో దేవో నభవిష్యతి. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయిని శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
జై శ్రీమన్నారాయణ. మన భద్రాచల క్షేత్రంలో సీతారామనగర్ కాలనీలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర వారి దేవాలయంలో శనివారం సందర్భంగా ఈ రోజున స్వామివారికి ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఐదున్నర గంటలకు నిత్యారాధన తదితర కార్యక్రమాలు జరిగినవి. ఆరు గంటల నుంచి భక్తులకు స్వామివారి దర్శనార్థమై వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అష్టోత్తర శతనామావళి పూజలు చేస్తూ దర్శనాలు చేయించడం జరుగుతుంది. మరి ఇది ఆషాఢ మాసం మూడో శనివారం. మరి మనకు రేపు పదహారో తారీఖు ప్రతిష్టా ముహూర్తం కావించుకొని నలభై రోజులు అవుతుంది. ఈ నలభై రోజుల సందర్భంగా మండల పూజ సందర్భంగా ఇరవై ఒకటో తారీఖు స్వామివారికి నూట ఎనిమిది కలశాలతోటి విశేష పంచామృత స్నాపనము, విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనము, శ్రీనివాస హవనము, వైనతేయ హవనము, గరుడ హవనము మొదలగు కార్యక్రమం జరగనున్నవి. ఉదయం ఏడు గంటలకు విశ్వక్షేణ పూజ, పుణ్యావాచనము, దీక్షాధారణ, అష్టోత్తర శతకలశ ఆవాహనాలు. తొమ్మిది గంటలకు స్వామివారికి నూట ఎనిమిది కలశాలతోటి విశేష అభిషేకం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వీచేసి శ్రీ స్వామివారి అష్టోత్తర శతకలశాభిషేకంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాము. మరి మనకు ఎంతోమంది దాతలు స్వామివారి ఆలయ అభివృద్ధికి, ఆలయ నిర్మాణానికి సహకరించారు. వీరందరికీ కూడా ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తారీఖుల ఇరవై ఐదు ఈ నాలుగు రోజుల పాటు కూడా ప్రతిరోజు కళ్యాణం చేయించుతూ మనకు ఆలయ అభివృద్ధికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా కళ్యాణం చేయించేసి ఆశీర్వచనమిచ్చి స్వామివారి శేషవస్త్రాన్ని సమర్పించాలని సంకల్పించాము. ఇవి మీ అందరికి కూడా దాతలైనటువంటి మీ అందరికి కూడా మా కమిటీ ద్వారా ఫోన్లు చేసి మీరు ఏ రోజున రావాలో తెలియపరుస్తాము. అందరూ కూడా దంపతులుగా వచ్చేసి కళ్యాణంలో పాల్గొనండి. అంతేకాకుండా మరి మరి ఆలయం కొత్తగా కట్టుకున్నాము, మరి కొన్ని కొన్ని పద్ధతులు మార్చుకుంటే బాగుంటుంది. పూజా కార్యక్రమంలో పాల్గొనే భక్తులు ఎవరైనా సరే లుంగి ధరించి పంచ లుంగి ధరించి పైన కండువా, నుదుటిన శ్రీచూర్ణం ధరించి ఉండవాలేను. ఆడవారు చీర కట్టుకొని ఉండాలి. సాంప్రదాయ దుస్తులతో వచ్చినట్టయితే మనం ఎవరో తెలియకుండా కూడా మన ఎదురున్న వారు నమస్కారం అంటే పరిగణిస్తారు. మనం చేసేటువంటి నడక, నడత, కట్టు బొట్టు బట్టి మనకు మర్యాదలు దొరుకుంటాయి.
ఆలయానికి కాదు, మీరు రోడ్డు మీద వెళ్తున్నా నిలిచి వెళ్తున్నా కూడా మీరు ఎవరో తెలియకపోయినా కూడా మిమ్మల్ని మందలించి మిమ్మల్ని మాట్లాడతారు, పలకరిస్తారు. ఎందుకయ్యా అంటే మీరు కట్టుకున్నటువంటి దుస్తుల వల్ల. అదేవిధంగా మన ఆలయానికి వచ్చినప్పుడు కూడా మీరు అరై అయ్యగారు లోపలికి తీసుకపోలేదు, మాకు మర్యాద చేయలేదు అనుకోవద్దు. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, మీ కూడా కమిటీ వారు మనకు విశేషమైనటువంటి దర్శనాన్ని ఇప్పించగలుగుతారు కనుక భక్తులందరూ కూడా సాంప్రదాయ దుస్తులు ధరించండి. మీరు ధరిస్తే, మనం ధరించితే అయితే మన తర్వాత వచ్చేటువంటి పిల్లలకు కానీ మన వచ్చే మన తర్వాత వచ్చే తరానికి ఒక మార్గదర్శకం చూపిస్తుంది. మనమే పైంతతోటి ఉండి మనమే చిన్నపిల్లలకు పెద్దవాళ్ళకు ఎలాంటి సైజులైనా కూడా వస్త్రాలు కుట్టించి అమ్ముతున్నారు. అలాగా పిల్లవాళ్ళకు కూడా లుంగీలు కట్టుకొని చిన్నపాటి లాల్చీలు ధరింపి తీసుకొని ధరింప చేసి తీసుకొని వస్తున్నారు. ఆ విధంగా మీరు కూడా మా సాంప్రదాయాన్ని కాపాడండి, స్వామివారి సేవలు పాల్గొనండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
శివునిలాదే.